ఓకే, EVERGREEN EXPRESS తెలుగులో వీడియో చేయమని చాలామంది అడిగారు. So welcome to Evergreen Express. So about Evergreen Express, అసలు ఎవర్ గ్రీన్ ఎక్స్ప్రెస్ గురించి ఎందుకు చేయాలి, ఎవర్ గ్రీన్కి ఎవర్ గ్రీన్ ఎక్స్ప్రెస్కి డిఫరెన్స్ ఏంటిది అనేది ఇక్కడ మనం ఒకసారి చూద్దాము. Why ever green? Why ever green వచ్చేసి మనకి E3+ working income 13 స్లాట్లు, అట్లాగే 0.01తో స్టార్ట్ అయ్యి 25.06 BNB తోటి మనం 13 స్లాట్లు చేయడానికి ఉంది. దాంట్లో ఆటోపుల్ వచ్చేసి E5 global bonus E5 ఇది 7.205 BNB, E5 plus global bonus ఇది వచ్చేసి 144 BNB. ఆ తర్వాత EG4 ఇది వచ్చేసి 610 BNBలు, ఇది ఆరో స్లాట్. E3 premium 12 13 స్లాట్లు, ఇది 300 BNB. Total earning వచ్చేసి మనకి ఇక్కడ చూపిస్తున్నట్టుగా 1119.275 BNBలు మనకు ఎవర్ గ్రీన్లో ఉన్నాయి. సో మరి how it works, ఎట్లా వర్క్ చేస్తుంది మనకంటే, ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి 0.01 BNB తోటి మనం ఎవర్ గ్రీన్ వరల్డ్లో ఐడి చేసుకుంటాం. సో దాంట్లో స్లాట్ వైజ్గా ఇన్కమ్ ఉంటుంది, స్లాట్ వైజ్గా మనం వెళ్తున్న కొద్దీ ఇన్కమ్ చేసుకో. తర్వాత దీంట్లో ఫౌండేషన్ కూడా ఉంది, జకా ఫౌండేషన్ ఆల్రెడీ మనకు తెలుసు, ఆ జకా ఫౌండేషన్ కూడా మనకి దీంట్లో ఉంటుంది. ఇకపోతే ఎవర్ గ్రీన్ మనకి స్టార్ట్ అయ్యి 9 ఆగస్టు 2022 నుంచి స్టార్ట్ అయింది. దాని తర్వాత మనకి ఆ యొక్క ట్రాన్స్పరెన్సీ, ట్రస్ట్ అనేది చాలా మార్పులు జరిగాయి. ఇప్పుడు eco system thousands of members already వచ్చేసారు మన దాంట్లోకి. సో ఇకపోతే the journey of Evergreen, a legacy of success, ఎలా సక్సెస్ అయింది దీన్ని ఎవర్ గ్రీన్ వచ్చేసి foundation smart contract business, smart contract ద్వారా మనకు వస్తుంది. దీనికి ఎవరు ఓనర్లు అనేది ఉండరు, ఇక్కడ ఆఫీసులు అనేది ఉండవు. ఇది through block chain technology and decentralize ద్వారా జరుగుతుంది. దీంట్లో జకా ఫౌండేషన్ సపోర్టింగ్ ఎవరికైనా అన్ఫార్చునేట్లీ ఏదైనా జరిగినప్పుడు జకా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి ఆ యొక్క బిఎన్బిలు కానీ డాలర్లు కానీ మన ఫౌండేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే జనవరి 26వ తారీఖు రోజు 2025 రోజున EVR tokens launch చేశారు. ఇది block chain technology. So transactions మొత్తం డిజిటల్గానే జరుగుతుంది. ఒక ఈవీఆర్ వచ్చేసి మనకి $5 ఇచ్చారు. ఇప్పుడు మొన్న 7వ తారీఖు ఫిబ్రవరి ఎవర్ గ్రీన్ ఎక్స్ప్రెస్ని లాంచ్ చేశారు. ఇలా మన యొక్క ఎవర్ గ్రీన్ జర్నీ అనేది స్టార్ట్ అయింది. ఎవర్ గ్రీన్ ఎక్స్ప్రెస్ ఓవర్ view వచ్చేసి the documentation presents in the details of the new decentralize smart contracted system of EVR token. EVR token అనేది డీసెంట్రలైజేషన్ సిస్టమ్ ద్వారా block chain technology smart contract ద్వారా వెరిఫై అయిన ఒక సిస్టము. ఇది BSC Binance Smart Chain BSC providing fast, transparent and secure transactions. Our platform is 100% decentralized and 100% verified smart contracted అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా పోతే why ever green express, ever green ఎక్స్ప్రెస్ని ఇప్పుడు మరి ఎందుకు చేయాలి అంటే ఇక్కడ చూడండి, decentralized, this is no need of centralization, అంటే సెంట్రలైజేషన్ అనేది కంట్రోల్లో ఉండదు.
ఎవరు కూడా దీన్ని ఏం చేయలేరు. Making the system more secure and reliable. So సెక్యూర్గా ఉంటుంది. ఫాస్ట్ ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. Power of the Binance Smart Chain transaction near instant and cost. మీరు ఇలా ట్రాన్సాక్షన్ను సెండ్ చేయగానే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోకే మనకి ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. ట్రాన్స్పరెన్సీ, ఈ ట్రాన్స్పరెన్సీ అనే పదాన్ని మనం చాలాసార్లు వాడాం. ఏంటా ట్రాన్స్పరెన్సీ అంటే ఈ యొక్క బిఎన్బీలు కావచ్చు, యూఎస్డిటీలు కావచ్చు, లేదా ఈవీఆర్ టోకెన్స్ కావచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నా అనేది మనకి ఈజీగా ట్రాన్స్పరెన్సీగా కనిపిస్తుంది, చూస్తారు. Security 100% verified smart contract and అంటే ఇది మన హ్యాక్ చేయబడదు కాబట్టి సెక్యూర్డ్గా ఉంటుంది. నో అడ్మిన్ రిక్వైర్డ్, దీనికి అడ్మిన్ అనే వాళ్ళు ఎవరు ఉండరు, ఎక్కడ ఉండరు. దీనికి ఓనర్స్ను కాదు, ఎవరు ఐడి చేస్తే వాళ్ళే ఓనర్స్. సో మినిమం ఎంట్రీ ఎంత అంటే స్టార్టింగ్ వచ్చేసి $12తో స్టార్ట్ చేశారు. ఇన్కమ్ ఆపర్చునిటీ వచ్చేసి 7 డైరెక్ట్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్ ఇచ్చారు. అక్కడేమో వర్కింగ్ ఇన్కమ్ ఒకటి, 4 4 వర్కింగ్ కలిపి మొత్తం 5 ఉంది ఎవర్ గ్రీన్లో. EVERGREEN ఎక్స్ప్రెస్లో వచ్చేసరికి 7 డైరెక్ట్ టైప్స్ ఆఫ్ ఎర్నింగ్ ఉంది. అది ఎలాగో ఒకసారి చూద్దాం. ఈవీఆర్ టోకెన్ BEP20 ఇందాక కూడా మనం చెప్పాము కదా, EVR token BEP20 based contrast crypto currency design చేయడం వల్ల మనకి ఈవీఆర్ టోకెన్ అనేది BEP20 ద్వారా జరుగుతుంది. ఈవీఆర్ టోకెన్ వచ్చేసి మనకి ఒక $5గా ఇచ్చారు. మరి ఏంటి పవర్ ఆఫ్ ఎవర్ గ్రీన్ ఏంటంటే, ఒకప్పుడు 2009లో మనకి బిట్ కాయిన్ అనే దాన్ని ఫ్రీ మైనింగ్ ద్వారా ఇవ్వడం జరిగింది. అప్పుడు ఎవరు కూడా దాన్ని కన్సిడర్ చేయలేదు, ఏ ఇదంతా ఫేకు ఇట్లా ఎన్నో. 2010లో వచ్చేసరికి దాని ధర వచ్చేసి 4.5 రూపాయలైంది. ఆ తర్వాత 2011లో 1241 రూపాయలు ఉంది. 2016లో 60,000 రూపాయలైంది. 2020 వచ్చేసరికి 22 లక్షలైంది. నవ్వు ఇప్పుడు 18 నుంచి 20 లక్షలైంది. ఎప్పుడైనా కూడా అద్భుతం జరిగినప్పుడు ఎవరు గుర్తించరు, గుర్తించే వరకు అది అద్భుతం జరిగిపోయి ఉంటుంది. అప్పటి వరకు మనం చేసేది కూడా ఏముండదు. సో ఏదైనా కూడా బిగినింగ్లో ఉన్నప్పుడే దాన్ని పట్టుకోవాలి. ఎవర్ గ్రీన్లో కూడా చాలామంది బిగినింగ్లో ఉన్నప్పుడు డబ్బులు సంపాదించిన వాళ్ళు చాలా ఉన్నారు. అలాగే EVERGREEN EXPRESS కూడా ఫిబ్రవరి 7వ తారీఖు మనకు లాంచ్ అయ్యింది కాబట్టి ఇప్పుడు ఈ మంత్లో 1 వీక్ కూడా అయింది కాలేదు. మీ 7వ తారీఖు అంటే ఇప్పుడు దాదాపుగా ఒక 1 వీక్ పూర్తవుతుంది కాబట్టి మీరు ఇంకా తొందరగా EVERGREEN ఎక్స్ప్రెస్కి రావాలని కోరుకుంటున్నాను. అట్లాగే బినాన్స్ BNB smart chain వచ్చేసి 2017లో 6 రూపాయలు, 2018లో 1000 రూపాయలు, 2019లో 2300, 2021 వచ్చేసి 48,000, ఇప్పుడు ప్రజెంట్ 60,000 రూపాయలు కూడా దాకింది. అట్లాగే ఇథీరియం వచ్చేసి 2014లో 19 రూపాయలు, 2017లో 18,000 రూపాయలు, 2018లో 80,000 రూపాయలు, 2020లో 3 లక్షలు, 2021లో 4 లక్షలకు ఇథీరియం కాయిన్ జరిగింది. మరి ఇవన్నీతో పోల్చుకుంటే మన ఈవీఆర్ ప్రైస్ can now ఎలా వెళ్తుంది, ప్రైస్ can go here. ఇప్పుడు చూడండి మన $5గా ఉంది ఈవీఆర్ కాయిన్, ఫ్యూచర్లో ఇది పెద్ద కరెన్సీ కూడా అవ్వచ్చు.
How to get start, మరి ఎలా స్టార్ట్ చేయాలి? క్రియేట్కి ఒక వ్యాలెట్. మీరు ఏం వ్యాలెట్ క్రియేట్ చేసుకుంటారు? మెటామాస్కా, సేఫ్ పాలా? మ్యాక్సిమం మెటామాస్క్, సేఫ్ పాల్ చేసుకుంటే, సేఫ్ పాల్ అనేది నేను ఈ మధ్య గమనించిన దాంట్లో ట్రాన్స్పరెన్సీ మనకు 0.0.0.0 పాయింట్లలో వచ్చినా కూడా అక్కడ ట్రాన్స్పరెన్సీగా కనిపిస్తుంది. అదే ట్రస్ట్ వ్యాలెట్లో కనిపించట్లేదు. సో మీరు మెటామాస్క్ కానీ సేఫ్ పాల్ కానీ వ్యాలెట్ని క్రియేట్ చేసుకోండి. Purchase EVR token. EVR token వచ్చేసరికి మనకి $12 మీ యొక్క యూఎస్డిటీని తీసుకొని ఎవర్గ్రీన్ సైట్ ఓపెన్ చేసి అక్కడ టోకెన్ బై చేసుకుంటే $12 డివైడెడ్ బై కొడితే మీకు 2.4 ఈవీఆర్ టోకెన్గా మార్చుకోవచ్చు. జాయిన్ the programme. ఇంకా ప్రోగ్రాంలో మనం జాయిన్ అవ్వాలంటే $12తో మీరు స్టార్ట్ అయితే, ఇది ఎవర్ గ్రీన్లో ఎవరైతే ఐడీలు వేశారో వాళ్ళకి మాత్రమే పాసిబుల్ అవుతుంది. కొత్త వాళ్ళు ఒకవేళ చేయాలి అంటే ఎవర్ గ్రీన్లో మళ్ళీ ఐడి వేయాల్సి ఉంటుంది. ఇక ఇన్వైట్ అదర్స్, ఇంకా grow your network and increase your earning through the EX4 active bonus and global bonus streams. So ఇక్కడ చెప్పబోయేది ఏంటంటే, ఏ సిస్టంలోనైనా డబ్బులు రావాలి అంటే పని చెయ్యంది ఎక్కడ డబ్బులు రావు. ఎన్ని ఆటోపులు ఉన్నా, ఎన్ని వితౌట్ నాన్ వర్కింగ్లు ఉన్నా ఖచ్చితంగా 1,45,000 మంది ఎవర్ గ్రీన్లో ఉన్న వాళ్ళల్లో అట్లీస్ట్ ఒక 50% ఇందులో వర్క్ చేసినా ఇందులో మనకి ఆటోపుల్స్ అనేది రావడం జరుగుతుంది. ఇకపోతే <clears throat> types of income ఇందాక మాట్లాడాం కదా, ఎన్ని రకాల types of income. Active bonus, this is the first and primary income. ఎందుకంటే యాక్టివ్ బోనస్ అనేది మనకి ఇన్స్టెంట్గా ఇన్కమ్ వస్తుంది. It rewards active participation with EVR tokens for their efforts and activity. So చాలామంది అడిగే డౌట్ ఏంటంటే ఈవీఆర్ టోకెన్స్ వస్తాయా, డాలర్లు వస్తాయా, బిఎన్బీలు వస్తాయా ఎవర్ గ్రీన్ ఎక్స్ప్రెస్లో? ఖచ్చితంగా చెప్తున్నాను, ఈవీఆర్ టోకెన్సే వస్తాయి. మీరు ఈవీఆర్ టోకెన్స్ డాలర్ ప్రైజు, డాలర్లు ఎంత వర్తున్నదో దాన్ని ఈవీఆర్ కన్వర్ట్లుగా మార్చుకుంటారు, యాక్టివ్ చేస్తారు, మీ కింద రిఫరల్ ద్వారా వస్తారు. ఆ వచ్చింది కూడా మనకి ఈవీఆర్ రూపంలోనే వస్తుంది. So EX4 is design to ensure consistency reward as your grow your network. Me network పెంచుకోవడానికి EX4 అనేది ఉంది. ఇకపోతే global bonus, this is the passive income streams available to all participation. మీకు ఇక్కడ 5 రకాలుగా స్లాబ్స్ డివైడ్ చేశారు. $12, $24, $60, $120, 240. These bonus are earned automatical without any active participation required. ఫస్టే చెప్పారు వీళ్ళు, మీరు పార్టిసిపేషన్ చేసినా చేయకపోయినా మీకు ఆటోపుల్ రూపంలో వస్తుంది. కానీ మనం పార్టిసిపేట్ చేస్తే వర్కింగ్ ఇన్కమ్ కూడా వస్తుంది, ఇది గమనించండి. Reserve bonus, this income is generated through the system's reserve, allowing members to earn additional rewards. మీరు ఎప్పుడైతే జనాలని రిఫరల్ చేస్తారో ఈ రిజర్వ్ బోనస్ అనేది పెరుగుతుంది. It is tied to the EVR tokens ecosystem, providing stable and predictable returns over time. So ఈ యొక్క రిజర్వ్ బోనస్ అనేది మీకు ఫ్యూచర్లో ఎలా ఉపయోగపడుతుంది అనేది మళ్ళా మీకు చెప్పడం జరుగుతుంది.
Community bonus, the Evergreen Express community bonus reward active participations in the ecosystem. Members who engaged, contribute and the support are eligible for EVR token bonuses. The maximum burden of the currency, conveniences, charges and related services will be bear and system using. So మనకి కమ్యూనిటీ బోనస్ని ఎలా పెట్టారంటే, ఈ కమ్యూనిటీ బోనస్లుగా ఎంత పెరుగుతున్న కొద్దీ మనకి టూర్స్ కానీ లేదంటే ఇంకెక్కడైనా తీసుకెళ్ళడానికి <clears throat> Dubai, Thailand trip లాంటివి, గోవా ట్రిప్ లాంటిది ఈ కమ్యూనిటీ సిస్టమ్ నుంచి వాళ్ళు చేయడం జరుగుతుంది. How to start, మరి ఎట్లా స్టార్ట్ చేయాలి? $12 మీరు వెళితే ఇక్కడ $6 50% మీకు యాక్టివ్ బోనస్ కింద మీ యొక్క రిఫరల్ ద్వారా ఇస్తారు. గ్లోబల్ బోనస్ దీంట్లో ఒక $3 వెళ్తుంది. ఇక్కడే ఆటో పుల్కి $3 మీరు పెట్టిన $12 వెళ్ళి వెళ్తుంది. సో ఇలా ముగ్గురు వచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా ఆటో పుల్ అనేది రావడం జరుగుతుంది. రిజర్వ్ బోనస్లో $1.2 వెళ్తుంది, కమ్యూనిటీ బోనస్లో $1.8 వెళ్తుంది. How our slot works, ఎట్లా పనిచేస్తాయి మరి? Slot 1, slot 2, slot 3, slot 4, slot 5 మాత్రమే ఉన్నాయి. సో అక్కడ 13 స్లాట్లు ఉన్నాయి, కేవలం 5 ఉన్నాయి. $12, $24, $60, $120, $240. యాక్టివ్ ఇన్కమ్ వచ్చేసి EX4, అంటే మీరు ఒక పర్సన్ని కనుక రిఫర్ చేస్తే మీరు $12తో వస్తే $6 మీకు స్పాట్ ఇన్కమ్. అదే 24తో వస్తే $12 ఇన్కమ్, $60తో వస్తే $30 ఇన్కమ్, $120తో వస్తే 60 ఇన్కమ్, 240తో 120. అంటే ఒక పర్సన్ వస్తే మీకు 50% ఇన్కమ్ ఉంది. రెండవ పర్సన్ వచ్చేది గ్లోబల్ బోనస్కి తీసుకెళ్తున్నారు కదా, 6లలో మళ్ళీ 3, రిజర్వ్లో 1.2, కమ్యూనిటీలో ఇలా మీకు వచ్చిన ఏదైతే స్లాట్ మీరు చేసుకుంటారో దీని నుంచే వాళ్ళు ఇక్కడ నుంచి గ్లోబల్ బోనస్కి, రిజర్వ్ బోనస్కి, కమ్యూనిటీ బోనస్లకి వెళ్ళి తీసుకెళ్తున్నారు. 50% మీకు ఇచ్చి మిగతా 50% ఇలా డివైడ్ చేశారు. ఇకపోతే నోట్ గమనించాల్సిన విషయం ఏంటంటే slot 1, slot 2 and slot 3 must be renewed every 180 days in the first 2 year. 2 సంవత్సరాలు అండ్ 360 డేస్, 2 సంవత్సరాలు మరియు 300. అంటే ఇక్కడ చూడండి, 5 స్లాట్లు మీరు కనుక చేస్తే సంవత్సరానికి ఒకసారి చేయాలి, 2 ఇయర్స్కి ఒకసారి ఇన్ the first 2 సంవత్సరాలు కనుక 180 డేస్లో కంపల్సరీగా రెన్యువల్ చేయాలంటున్నారు. ఫ్రమ్ the third year, మూడవ సంవత్సరం, while slot 4 and 5 slot must be renewed every 360 days from the first year. If slot 4 and 5 slots are activated within the first year 180 days, the renewal date of all slots will be adjusted of 360. దీని గురించి మీరు పెద్దగా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మీరు $12 పెట్టి స్లాట్ యాక్టివేట్ కాగానే మీకు వ్యాలిడిటీ దాని కింద కనిపిస్తుంది, డేటు మంత్తో సహా.
చాలామంది 2-3 సంవత్సరాలు కూడా చేసుకున్నారు. నేను కూడా 4 సంవత్సరాలు కూడా చేశాను. 2029 వరకు వ్యాలిడిటీ ఉంది. అలాగే మీకు డాలర్స్ పెరుగుతున్న కొద్దీ మీ యొక్క స్లాట్లను రెన్యువల్ చేసి పెట్టండి. మీరు గనక 5 సంవత్సరాల వరకు రెన్యువల్ చేసి పెడితే లైఫ్ టైం వరకు మీకు ఆటోపుల్ అనేది రావడం జరుగుతుంది. యాక్టివ్ బోనస్ EX4 వచ్చేసి మనకి ఇక్కడ ఆల్రెడీ క్రియేట్గా ఇవ్వడం జరిగింది. సో యాక్టివ్ బోనస్ ఇక్కడ 1 2 3 4 అంటే ABCD అనే నలుగురు వస్తే మూడో వ్యక్తిది ఎప్పుడైతే వస్తున్నారో ఆ మూడో వ్యక్తిని మనకు 50% ఇచ్చి, అంటే $6 0.3 ఇచ్చి మిగతా $3ని second upliner up to 4th level వరకు, అంటే మీ కింద టీంని పెంచండి. టీంని పెంచితే 4 లెవెల్ల వరకు మీకు ఇన్కమ్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. మీ కింద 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 వర్క్ జరిగినా కూడా మీకు 4 లెవెల్స్లో ఇన్కమ్ రావడం జరిగింది. అదే వీళ్ళు ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇకపోతే యాక్టివ్ బోనస్ EX4 summary వచ్చేసి ఇక్కడ ఇచ్చారు. $456తోటి మీరు వచ్చి ఒక నలుగురిని తీసుకొస్తే $570 రావడం జరుగుతుంది. అది ఇక్కడ పట్టిక ఉంది. EX మనకి PDF ద్వారా క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, ఇక్కడ ఫోర్త్ అని ఇచ్చారు. ఫోర్త్లో 6, 12, 30, 60, 120, 228. ఇది ఒక్కటే క్లారిటీ ఇవ్వాలి. ఎవర్ గ్రీన్లో ఏదైతే మనకి అప్లైనర్లకు ఇచ్చారో పైన ఉన్న అప్లైనర్కు ఇక్కడ ఫోర్త్ పర్సన్ వస్తే మీ యొక్క అప్లైనర్కి వెళ్తుంది. ఫస్ట్ది సెకండ్ది మీకు 50% 50% వస్తుంది. థర్డ్ది వచ్చేసి మీకు 50లో మళ్ళీ 50% 25% మీకు వస్తుంది. రిమైనింగ్ 25%ని మనకు ఫోర్త్ లెవెల్లో ఫ్రమ్ సెకండ్ అప్లైనర్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. నాలుగో వ్యక్తి వచ్చినప్పుడు మీ యొక్క అప్లైనర్కి వెళ్తుంది. అంతే, ఇంత వేరే ఏం లేదు. సో మీరు $456తో మీరు వస్తే $570 మీకు నలుగురు వచ్చినప్పుడు వస్తుంది. ఇకపోతే రిజర్వ్ బోనస్ గురించి మనం minimum withdraw amount is 5 ER అని చెప్పారు. The EVR express reserve bonus working similarly to Evergreen Express EX4. So minimum withdraw amount is 5 EVR. Every new referral in Evergreen will be increase your withdrawal limit by 2 EVR. So మీరు ఇక్కడ ఎవర్ గ్రీన్లో కనుక మీరు ఐడీలు వేసుకుంటే ఇక్కడ విత్డ్రా లిమిట్ పెరుగుతుంది అంటున్నారు. ఇంకా దీనికోసం కొంచెం క్లారిటీ రావాలి. ఎందుకనంటే అది మనం ఇంకా రిజర్వ్ బోనస్ విత్డ్రా చేయలేదు, చేసినప్పుడు ఇంకొంచెం డెప్త్గా ఇస్తాను. విత్డ్రాల్ వచ్చేసి charges 10% for user who activate 13 slot in Evergreen. ఎవరైతే 13 స్లాట్లు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు విత్డ్రాల్ ఛార్జ్ 10% అన్నారు. చెయ్యని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 15% డిడక్షన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక రిజర్వ్ బోనస్, ఆ రిజర్వ్ బోనస్ ఎలా వస్తుంది? $1.2 వెళ్తుంది కదా, అట్లా 4 మెంబర్స్ మీద మనకు 4.8, ఒక్కొక్కరి మీద 4.8 వస్తుంది. 2.4లో అక్కడ 4 వస్తే 9.6 వస్తుంది. ఆ తర్వాత ఇట్లా 5 స్లాట్లోకి కనుక మనము నలుగురిని తీసుకొస్తే, మళ్ళీ చూడండి, 5 స్లాట్లో కనుక నలుగురిని తీసుకొస్తే మనకి ఓవరాల్గా వాళ్ళ దగ్గర నుంచి 182 బిఎన్ $182 అనేది మనకి రిజర్వ్ బోనస్లో వస్తుంది. ఫస్ట్ పర్సన్ మీద 45.6, సెకండ్ పర్సన్ మీద 45.6, థర్డ్ పర్సన్ మీద 22.5, ఫోర్త్ పర్సన్ మన అప్లై. మొత్తం కలిపితే ఈ యొక్క టోటల్ దాంట్లో నుంచి ఫోర్త్ పర్సన్ లెస్ చేస్తే మనకు వచ్చేది 4 మెంబర్స్ మీద $114 reserve bonus. Okay, ఇక గ్లోబల్ బోనస్ అంటే మనకి ఆటోబుల్ ఇన్కమ్, ఇది 8 లెవెల్లో ఉంది. ఇది మనకి వర్కింగ్ ఎవర్ గ్రీన్లో 5x5 మ్యాట్రిక్స్లో ఇచ్చారు. బట్ ఇటు వర్క్ ఇక్కడ world wide automatically 3x3 matrix కాబట్టి వాళ్ళు పదే పదే evergreen express, evergreen express, evergreen express అని చెప్పారు. ఎందుకనంటే ఎక్స్ప్రెస్ మీన్స్ స్పీడ్. ఆ స్పీడ్ ఎలా వస్తుందంటే 3x3 matrix వల్ల రావడం జరుగుతుంది. సో ఇక్కడ will be upgrade according to the 8 slots and your following entire will be activated. ఇక్కడ ఏం చెప్పేది ఏంటంటే 8 స్లాట్ మీన్స్ ఇక్కడ 8 లెవెల్స్, ఒక రౌండ్ ఒక స్లాట్ అనుకుంటే 8 విడతలలో 8 రౌండ్లలో మనకి రావడం జరుగుతుంది. ఆల్రెడీ ఆటోపుల్ కూడా చాలామందికి స్టార్ట్ అయింది, దాంట్లో మనం కూడా ఒక్కొక్క మంది. సో ఇలా E12 అంటే ఫస్ట్, E2X24 అంటే సెకండ్ గ్లోబల్, అట్లాగే EX60 అంటే మూడవ స్లాట్, EX120 అంటే 4, EX240 అంటే 5. ఇలా మొత్తం మీద ఓవరాల్గా కలిపిన మొత్తం డాలర్లు మనకి ఇక్కడ గ్రాండ్ టోటల్ ఎలా ఇచ్చారో చూడండి. EX4 అంటే మీరు 5 స్లాట్లు చేసి మీరు నలుగురిని చేయడం వల్ల $570. రెండవ position EX4 reserve bonus same, మీరు ఎప్పుడైతే 5 స్లాట్లు చేసి మీ కింద నలుగురిని 5 స్లాట్లకు తీసుకొస్తే మీకు రిజర్వ్ బోనస్ వచ్చేసి $114. ఇకపోతే ఫస్ట్ స్లాట్లో ఆటోపులు 3681, రెండవ స్లాట్లో 7356, మూడవ స్లాట్లో 18,405, నాలుగవ స్లాట్లో 36,810, ఐదవ స్లాట్లో 73,710. మొత్తం కలిపితే $1,40,646. సో EVERGREEN EXPRESS updates గురించి మళ్ళీ ఒకసారి తెలుసుకోండి. ఏంటంటే ఎప్పుడైతే మన సీనియర్స్ అప్డేట్ చేస్తారో మన కింది వాళ్ళు అప్డేట్ చేస్తే వాళ్ళకి యాడ్ అవుతారు. ఒకవేళ సీనియర్స్ అప్డేట్ చేయకుండా కింది వాళ్ళు అప్డేట్ చేస్తే ఆ పైన ఎవరున్నారో వాళ్ళకి యాడ్ అవుతారు. సో దీన్ని బట్టి చెప్పాల్సింది ఏంటంటే ఎవరైతే 5 స్లాట్లు కొట్టుకొని ఉంటారో వాళ్ళ కింద వాళ్ళు ఎవరు వాళ్ళ టీంలో ఎవరు కింద నుంచి మిస్ అయినా కూడా ఎవరైతే 5 స్లాట్లు చేస్తారో వాళ్ళకి వచ్చి యాడ్ అవుతారు. మీరు చేయకపోతే మీ అప్లైనర్స్కి వెళ్ళిపోతారు. ఇకపోతే upcoming project EVR wallet, EVR swap, EVR exchange. మనకు ఎవర్ గ్రీన్ స్టార్ట్ అయినప్పుడు ఈవీఆర్ గురించి అక్కడ ప్రస్తావించారు. ఇప్పుడు ఫిబ్రవరిలో దాన్ని లాంచ్ చేశారు. ఇక్కడ మనం తీసుకుంటే సేమ్ మళ్ళీ EVR wallet, EVR swap, EVR exchange అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఉందని చెప్పారు. ఇది ఎవర్ గ్రీన్ యొక్క కంప్లీట్ తెలుగు ఇన్ఫర్మేషన్.
EVERGREEN EXPRESS సంబంధించిన పూర్తి తెలుగు PDF, పూర్తి వివరణ. సో ఈ యొక్క వీడియోని మీరు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే మీరు 6302280020 ఈ నెంబర్కి కాల్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో నా యొక్క కృష్ణా ఛానల్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆ కృష్ణా ఛానల్ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని మీరు ప్రెస్ చేస్తే డైరెక్ట్ కృష్ణా ఛానల్ టెలిగ్రామ్ ఛానల్కి వస్తుంది. ప్రతిరోజు అక్కడ ఇన్ఫర్మేషన్, వీడియో, ప్రతి ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, thank you. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.